Watch full episodes on Jio Hotstar.
Wow!
Azuka bazooka magical chess క్రియేటో.
షాకాన్, మీరు అసలు ఏం చేస్తున్నారు?
నేను మాంత్రికుణ్ణి, గొప్ప మ్యాజిషియన్ని. నన్ను చూసి భయపడు. నేను షాకాల్ జై సింగ్ చౌహాన్ని అలాగే రుద్రాన్ని పట్టుకోవడానికి కొత్త దారి కనిపెట్టాను.
ఏంటి కొత్త దారా?
అంటే ఈయన అందరి ముందు అవమానంతో నిల్చోడానికి కొత్త దారి కనిపెట్టినట్టున్నారు.
జెనీ, నువ్వు అసలు ఏం చెప్పదలుచుకున్నావు? నేనే ఆ దారిని కనిపెట్టాను. సో నేను ఎలా అవమానపడతానో చెప్పు.
ఎందుకంటే మీరు ప్రతిసారి దాడి చేసినప్పుడు ఓడిపోతున్నారు కాబట్టి మీరు చాలా బాధతో ఉంటారు. ఈసారి మాత్రం కొత్తగా ఏమైనా జరుగుతుందా? ఎప్పుడు జరిగేది ఈసారి జరుగుతుంది.
ఈసారి నేను వాళ్ళ మీద దాడి చెయ్యను. వాళ్ళతో చాలా ఫ్రెండ్లీగా ఉంటూ వాళ్ళని భోజనానికి ఆహ్వానిస్తాను. వాళ్ళ ఇద్దరు వచ్చి ఈ చైర్స్ లో కూర్చున్నారంటే అప్పుడు మనం వాళ్ళని ఖైదీ చెయ్యొచ్చు. ఆ తర్వాత వాళ్ళు జీవితాంతం నాకు బందీగా ఉంటారు.
జెనీ, మనం ఇంటర్నెట్ లో చూసి కనిపెట్టాం కదా, అది వెంటనే మాముకు చూపించు.
ఈ చిన్న స్క్రీన్ లో మీకు అన్ని ఎలా కనిపిస్తున్నాయో నాకు అర్థం కావడం లేదు.
మన యూనివర్స్ ఎంత పెద్దదిగా ఉందో చూసారా? వావ్ మాము, ఈ ట్రిక్ సూపర్ గా ఉంది.
అమేజింగ్! అరే వావ్!
మూన్ వెనకాల మూన్ ఉంది. ఇది అమావాస్య మూన్ లాగా కనిపిస్తోంది.
అలా కాదు, ఇది అమావాస్య చంద్రుడు కాదు, ఇది బ్లాక్ మూన్. దీని గురించి ఎవ్వరికీ తెలీదు, ఎందుకంటే ఇది ఎప్పుడు రియల్ మూన్ కి వెనకాలే ఉంటుంది, ఇంకా ఎప్పుడు దాంతోనే మూవ్ అవుతుంది.
ఇలాగా ఇలాగా ఇంకా ఇలాగా.
మేమిప్పుడే మ్యాజికల్ సెర్చ్ లో డిస్కవర్ చేశాం. ఇందులోకి ఎవరన్నా వెళ్ళారు అంటే వాళ్ళు మళ్ళీ వెనక్కి తిరిగి రాలేరు తెలుసా?
ఓ, ఇది చాలా మంచి విషయం. ఇది నిజమైతే నేను మాంత్రికుణ్ణి, గొప్ప మెజిషియన్ని. జైసింగ్ చౌహాన్, నువ్విప్పుడు అంతమైపోయే సమయం ఆసన్నమైంది.
షాకాన్, మీరక్కడికి జైసింగ్ ని ఎలా పంపిస్తారు?
ముందుగా నేను వెళ్ళి చెక్ చేస్తాను, ఇలాంటి ఒక చోటు నిజంగానే ఉందా లేదా అని. అది ఒకవేళ నిజమైతే జైసింగ్ చౌహాన్ని అక్కడికి పంపించడానికి నా దగ్గర చాలా ఐడియాలు ఉన్నాయి. <laughs> మీరు ఇక్కడే ఉండండి, నేను అక్కడికి వెళ్ళి నిజంగానే అది ఉందో లేదో చూసొస్తాను.
Rudra, వరుణ్ ఇంకా బాగా ఆడాలి. నాకు వయసు అయి ఉండొచ్చు, కానీ ఇంకా ఫామ్ను మెయింటైన్ చేస్తున్నాను.
<laughs>
షాకాల్ ఎక్కడికి వెళ్లారు? షాకాల్ ఎక్కడికి వెళ్లారు? అట్లీనా షట్లీనా? షాకాల్తో కాంటాక్ట్ కలుపు, అర్జెంటీనా. షాకాల్, మీరెక్కడున్నారు? షాకాల్, నాతో మాట్లాడండి. ఇలా జరగడానికి వీల్లేదు. సిగ్నల్ ఎంతసేపు వచ్చింది కదా. ఆ జెలీ జోడి, మీరిద్దరూ కలిసి షాకాల్ని ఎక్కడికి పంపారు? అతన్ని నేను కాంటాక్ట్ చేయలేకపోతున్నాను, చూడటం కూడా కుదరడం లేదు.
సారీ అమ్మా, మేము ఆయనని పంపించలేదు, ఆయనేగా అక్కడికి వెళ్లారు.
అవునమ్మా, ఇందులో మా తప్పేముంది చెప్పండి? మేము తనతో జైసింగ్ నే కదా పంపమని చెప్పాము. షాకాల్ మామయ్య దీన్ని తెలివితో చేస్తారని చెప్పి ఎందుకు అక్కడికి వెళ్ళటం?
ఎంత ధైర్యం ఉంటే మా అన్నయ్య గురించి అలా మాట్లాడతారు. హట్లీనా షట్లీనా, వీళ్ళకి సరైన గుణపాఠం నేర్పించు.
అమ్మా ప్లీజ్, అమ్మా సారీ అమ్మా, అమ్మా వద్దు.
సారీ మమ్మీ.
అయినా వీళ్ళిద్దరికి ఇప్పుడు ఇలాంటి శిక్ష పడాలి. నా బాస్ శాఖల్ని వీళ్ళు ఎక్కడికి పంపించారో తెలియడం లేదే.
Mummy sorry mummy please.
జోగా, మధ్యలో నువ్వు మాట్లాడు.
ఏదో తప్పుగా అలా అనేసాను, సారీ.
నా పిల్లల్ని నేనే కొట్టాలని నువ్వు అనుకుంటున్నావా? అండ్ the second thought, పిల్లలిద్దరూ చెప్తుంది నిజమే. షాకాల్ని వీళ్ళిద్దరూ వెళ్ళమనేం చెప్పలేదు కదా. ఇప్పుడు ఈ సమస్య నుండి షాకాల్ని కాపాడడం కేవలం ఒక్కరి వల్ల మాత్రమే సాధ్యమవుతుంది.
అది ఎవరు? Rudra ను? వద్దు మమ్మీ ప్లీజ్, ఏం జరిగినా సరే మేము ఎప్పుడు Rudra దగ్గర హెల్ప్ అడగము.
అడగము.
వీళ్ళు ఇక్కడేం చేస్తున్నారు?
జయసింగ్ అన్నయ్య.
రంగీలా, మీరేం చేస్తున్నారు?
ఏంటి అన్నయ్య? సూర్యుడు మరోవైపు ఉదయించాడు అనుకుంటా.
షక్లీనా, ఏమైంది? మీరు ఎక్కడికి ఎందుకు వచ్చారు?
జయసింగ్ అన్నయ్య, మాకు మీ సహాయం ఇప్పుడు అవసరం అవుతుంది.
సహాయమా? ఏం సహాయం?
షాకాల్ బ్లాక్ మూన్ లోపలికి వెళ్ళాడు, కానీ తిరిగి మాత్రం రాలేదు. ప్లీజ్ తనని వెతికి కనిపెట్టి త్వరగా తీసుకురండి.
ప్లీజ్
ఆయన్ని ఎలాగైనా కాపాడి తీసుకురండి.
Please please.
తాతయ్య, ఖచ్చితంగా ఇదంతా వీళ్ళ ప్లానే. మనల్ని వీళ్ళు ఇరికించాలని చూస్తున్నారు.
మనసుంటే మార్గం ఉంటుంది. ప్రపంచంలో ఎవరికైనా సహాయం చేయొచ్చు, కానీ వీళ్ళకి హెల్ప్ చేయకూడదు తాతయ్య. వీళ్ళని ఎప్పటికీ నమ్మకూడదు. ఖచ్చితంగా మిమ్మల్ని రుద్రాన్ని ఇరికించడానికి ఏదో ప్లాన్తో వచ్చి ఉంటారు. వాళ్ళ ముఖాలు చూసారా? ఏదో అమాయకుల్లా ముఖం పెట్టుకుని వచ్చారు.
అవును తాతయ్య, వీళ్ళకి పాపంగా మొహం పెట్టుకోవడం కూడా సరిగ్గా రావడం లేదు.
మీరిద్దరూ కాస్త ఉండండి. షక్లీనా, బ్లాక్ మూన్ అంటే ఏమిటి? అది ఎక్కడుంది?
ఇది మూన్ వెనకాలే ఉంది. ఇంకా మూన్ వెనకాలే మూవ్ అవుతోంది కాబట్టి మన కంటికి కనిపించట్లేదు.
ఎవరికంటికి తెలియనప్పుడు షాకాలు ఎందుకు అక్కడికి వెళ్ళాలి? ఏ కారణం మీద వెళ్ళారు? జోగా, నిజం చెప్తావా? షాకాలు ఎందుకని అక్కడికి వెళ్ళారు?
జోగా చెప్పడం కుదరదు. ఈ జోగా చెప్పలేడు. నేను ఆ విషయం ఖచ్చితంగా చెప్పనే చెప్పలేను.
అలా అయితే మేము మీకు హెల్ప్ చేయము.
అదేంటంటే మిమ్మల్ని ఇరికించడం కోసం ప్లాన్ చేశాడు, కానీ తనే ఇరుక్కుపోయాడు. ఇప్పుడు మేము తనని కాంటాక్ట్ చేయలేకపోతున్నాం. తన నుంచి ఎటువంటి మెసేజ్ కూడా రాలేదు.
చూసారా తాతయ్య, చూసారా? మిమ్మల్ని ఇరికించాలని ప్లాన్ వేసుకొచ్చారు. ఇప్పుడు వీళ్ళే ఇరుక్కుపోవడం వల్ల మిమ్మల్ని హెల్ప్ అడుగుతున్నారు. వెళ్ళండి వెళ్ళండి, మేము మీకు ఏ సహాయం చెయ్యం.
రంగీలా, ఎవరైనా మన ఇంటికి సహాయం కోరొస్తే సహాయం చేయటం మా వల్ల కాదని చెప్పకూడదు. షాకాల్ ఎలాంటి వాడైనా కావచ్చు, తను మన నైబర్. ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళకి సహాయం చేయటం మన ధర్మం. జోహా, త్వరగా చెప్పు, ఆ బ్లాక్ మూన్ ఎక్కడుంది?
జోగా వల్ల కుదరదు, ఈ జోగా వల్ల కుదరదు. ఆ బ్లాక్ మూన్ ఎక్కడుందో నాకు తెలీదు.
Jaisingh uncle, black moon real moon వెనకాలే ఉంది. మాకు చాలా భయం వేస్తోంది. ఆయన అక్కడ ఏ పరిస్థితుల్లో ఉన్నారో ఏంటో.
వీళ్లతో పాటు వెళ్తే మేం కూడా చిక్కుల్లో పడతాం అనుకుంటా. త్వరగా ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతే మంచిది. జయసింగ్ అన్నయ్య, మా పిల్లలిద్దరూ చాలా భయపడిపోతున్నారు, అందుకనే ఇలా ఏడుస్తున్నారు. నేనిప్పుడు వీళ్ళని ఇంటికి తీసుకువెళ్తాను. ప్లీజ్ మీరే ఏదో ఒకటి చేయండి.
ముందు వీళ్ళని ఇంటికి తీసుకువెళ్ళు, నేనేదో ఒకటి చేస్తాను.
వావ్!
వావ్, నేను అస్సలు నమ్మలేకపోతున్నాను. ప్రపంచంలో బ్లాక్ మూన్ కూడా ఉందా?
వావ్, బ్యూటిఫుల్.
వావ్, బ్యూటిఫుల్.
కానీ చూడ్డానికి కొంచెం భయంకరంగా ఉంది కదా.
కానీ చూడ్డానికి చాలా భయంకరంగా ఉంది కదా.
మనసుంటే మార్గం ఉంటుంది తాతయ్య. దీన్ని చూస్తుంటేనే భయంగా ఉంది.
మీరంతా ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి చూసొస్తాను.
మీరు రావద్దు Rudra. ఇబాయిస్కా జిబాయిస్కా ఫ్రీ అవుట్ బ్రేకో. ఇబాయిస్కా జిబాయిస్కా స్మోక్ డిసపియరో.
తాతయ్య!
Rudra, మీరెవరు ఇక్కడికి రావద్దు.
ఏంటిది? జైసింగ్ కూడా బందీ అయిపోయారు. ఇప్పుడు షాకాల్ని ఎవరు కాపాడతారు?
Rudra ఉన్నాడు కదా, వాడు కాపాడతాడు.
జైసింగే ఏమీ చేయలేకపోయారు, ఇక Rudra ఏం చేస్తాడు?
అందరూ రుద్రాని ఏమంటారో మీకు తెలీదా? Rudra వయసు మీద ఎప్పుడూ సందేహమే పడకూడదు.
ఇప్పుడు మనం ఏం చేయాలి Rudra?
తాతయ్య ఎప్పుడు చెప్తూ ఉంటారు, సమస్య ఎంత పెద్దదైనా సరే మనం ఎప్పుడు మన మనసుని ప్రశాంతంగా ఉంచాలని. అవసరంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు. మనం తాతయ్యని కాపాడడానికి ముందు ఈ బ్లాక్ మూన్ గురించి పూర్తిగా తెలుసుకోవాలి.
Watch India's largest kids library only on Jio Hotstar. Download the app now.